ॐ श्री वास्तुदेवाय नमः।
హాయ్ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. అది ఏమిటంటే, చాలామంది వాస్తు, ఆ ఇంటికి వాస్తు కంపల్సరీ ఉండాలా, వాస్తు లేకుంటే ఏమవుతుంది ఆ ఇంటి యొక్క పరిస్థితి, అలాగే ఆ ఇంట్లో నివసించే వాళ్ళు ఒక బలంని అంటే వాళ్ళ యొక్క జాతకాన్ని బట్టి ఆ ఇల్లు నడుస్తుందా, లేదా ఆ ఇంటి యొక్క వాస్తును బట్టి ఆ ఆ ఇంట్లో ఉండే వాళ్లకు బాగుంటుందా అనేది చాలామంది నేను విజిట్ వెళ్ళిన చోట అడిగారు. ఎందుకంటే గురువుగారు మీరేమో చెప్తా ఉంటారు, ఎటువంటి వాస్తు లేని ఇండ్లలో కూడా కొంతమంది బ్రహ్మాండంగా డబ్బు సంపాదించారు, ఆరోగ్యంగా బాగుండారు, ఆర్థికంగా బాగుండారు, మరి మేమెందుకు ఇలా అయిపోయాము అని చాలామంది ఇది అడిగిన ప్రశ్న అండి. ఇది ఇది చాలా కరెక్ట్ అండి. ఎందుకంటే దీని ఈ విషయం గురించి చాలామందికి తెలియదు. ఒక మనిషి జీవితము ఎప్పుడైనా సరే ఆయన అంటే పుట్టుకను అనుసరించి, అంటే ఆయన పూర్వజన్మ ప్రారబ్ధ కర్మను అనుసరించి ఖచ్చితంగా ఉంటుందండి. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఒక మనిషి జీవితము దేనిపైన ఆధారపడి ఉంటుందంటే ఆయన యొక్క ప్రారబ్ధ కర్మ పైన ఆధారపడి ఉంటుందండి. అలాగే ఆయన పుట్టిన వేళా విశేషం కానీ, ఒక మనిషి జాతకానికి సంబంధించి దేనిపైన ఆధారపడి ఉంటుందంటే నవగ్రహాలపైన, పంచభూతాలపైన, వీటి యొక్క సమ్మేళనమే ఆయన యొక్క జాతక ప్రభావము ఖచ్చితంగా ఉంటుందండి. ఇవన్నీ అనుకూలంగా ఉండి ఆయన ప్రారబ్ధ కర్మ బాగున్నప్పుడు ఆయనకు ఎటువంటి ఇంట్లో ఉన్నా సరే బ్రహ్మాండంగా దిగ్విజయంగా ఆయన ముందుకెళ్తాడండి. అది ఏ స్థాయికైనా ఎదగొచ్చండి. ఆయనకు వాస్తుతో అవసరం లేకుండా ఆ ఇంట్లో ఎటువంటి ఇంట్లో ఉన్నా కూడా ఆయన యొక్క బలము, ఆయన యొక్క జాతకం బాగున్నప్పుడు ఆ ఇంటి యొక్క వాస్తును కూడా ఆయన తిరగరాసే స్థాయికి ఆయన ఎదుగుతాడండి. కాబట్టి అది వాస్తు బలమా అంటే ఆ ఇంట్లో వాస్తు ఏ మాత్రం ఆ ఇల్లు వాస్తుకు లేకున్నా కూడా ఆ ఇల్లు అంత బాగా యోగిస్తుంది వాళ్లకు. ఆ ఇంట్లోనే వాళ్ళు విపరీతమైన డబ్బు సంపాదించారు, అన్ని విధాల అంటే వాళ్ళు పొలిటికల్గా కానీ లేదా వేరే విధంగా కానీ బాగా ఎదిగారు. కారణం అంటే ఆయన యొక్క జాతకమేనండి. కాబట్టి ఒక మనిషి పైన ఈ విధంగా నవగ్రహాలు కానీ పంచభూతాలు కానీ వాటి యొక్క ప్రభావం ఎలా ఉంటుందో, అలాగే ఈ వాస్తుకు అనుకూలంగా మనం ఇల్లు కట్టుకున్నప్పుడు ఆ ఇంటికి కూడా పంచభూతాలు, అష్టదిక్పాలకులు అనే వీటి యొక్క శక్తి ఖచ్చితంగా ఆ ఇంటికి ఉంటుందండి. ఎప్పుడైతే ఆ ఇంట్లో ఆ ఆ ఇంటి యజమాని యొక్క బలబలము, జాతక బలం బాగున్నప్పుడు ఈ వాస్తు అనేది న్యూట్రల్ అయిపోతుందండి. అంటే అది మంచైనా చెడైనా ఏది చేయదండి ఆ ఇంట్లో వాళ్ళని, అది న్యూట్రల్ అయిపోతుంది, సైలెంట్ అయిపోతుంది. ఎప్పుడైతే ఆ మనిషి యొక్క అంటే ఆ గృహ యజమాని యొక్క బలము అంటే ఆయనకు సంబంధించిన గ్రహాల యొక్క వక్రతను అనుసరించి ఎప్పుడైతే ఆయనకు తన బలము తగ్గుతుందో అప్పుడు మాత్రమే ఈ వాస్తు నిద్రపోయిన ఈ వాస్తు అనేది ఖచ్చితంగా మేల్కొంటుందండి. అది మంచి చేయాలంటే మంచి చేస్తుంది, అంటే ఆ ఇల్లు వాస్తుకుంటే మంచి చేస్తుంది. అలా కాకుండా వాస్తుకు లేకుండా విరుద్ధంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా చెడు ఫలితాలని ఇస్తుందండి. అది ఎప్పుడు అంటే ఆయన యొక్క జాతక ఫలము బాగున్నంత వరకు మాత్రమే ఇది సైలెంట్ గా ఉంటుందండి. ఎప్పుడైతే ఆయన జాతక ఫలము తగ్గిపోయి ఆయన యొక్క బలం తగ్గిపోతుందో అప్పుడు మాత్రమే ఈ స్థాన బలం అనేది ఆ వాళ్ళ ఇంటి పైన ఖచ్చితంగా చూపిస్తుందండి. ఇది ప్రత్యక్షంగా కావాలంటే మీరు కొన్ని చోట్ల మీ గ్రామాల్లో ఖచ్చితంగా గమనించవచ్చు. ఆ ఇంట్లో ఆయన యొక్క బలం బాగున్నప్పుడు అందరూ బాగుంటారు, ఆ ఇంటికి వాస్తు అవసరం లేదు. కాబట్టి ఇవన్నీ నేను చాలా ప్రత్యక్షంగా చూసిన ఉన్నాయండి ఇవి. కాబట్టి మనిషికి ఆయన బలం బాగున్నంత వరకు వాస్తు అనేది ఏమి చేయదండి. ఎప్పుడైతే ఆ ఇంటి యొక్క ఆ యజమాని యొక్క బలం తగ్గిపోయి ఆయన మరణించాడో అప్పుడు ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు మొత్తం సఫర్ అయిపోయి ఆ ఆయన మరణించిన వెంటనే ఆ ఇంట్లో వాస్తు దోషాలు అనేది ఏర్పడి వాళ్ళు ఆ ఇంటిని వదిలిన ఆ విషయాలు కూడా ఉన్నాయండి చాలా చోట్ల. కాబట్టి ఆ ఇంటిని వదిలేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ఆయన మరణంతోనే వాళ్ళు సర్వం కోల్పోతారండి. కాబట్టి ఇది ఆయన యొక్క బలం ఎంత ఉందనేది మనం అప్పుడు ప్రత్యక్షంగా గమనించవచ్చు. కాబట్టి తన బలము బాగున్నంత వరకు ఈ వాస్తు ఏమి చేయదండి. తన బలం తగ్గినప్పుడు అప్పుడు మాత్రమే ఈ వాస్తు యొక్క మంచి గాని చెడు గాని ఆ ఇంట్లో ఖచ్చితంగా అనుభవిస్తారండి. ఒకవేళ తన బలం తగ్గినా ఆ ఇంటి యొక్క వాస్తు బలం బాగుందంటే తనకు కూడా మంచి జరుగుతుందండి. తన బలం బాగలేకపోయినా ఆ ఇంటి వాస్తు బాగున్న ఆయన ఆ యొక్క స్థాన బలం బాగుందంటే ఆ ఇంట్లో అందరూ బాగుంటారండి. అలా కాకుండా ఆ స్థాన బలం తగ్గి ఆయన బలం కూడా తగ్గిందనుకోండి, అప్పుడు మాత్రమే ఆ ఇంట్లో చెడు ప్రభావాలు రోజు రోజుకు పెరుగుతూ వచ్చి దాదాపు ఆ ఇంటిని వదిలేసి సర్వం కోల్పోయిన చాలా మంది ఉన్నారు. కాబట్టి ఈ విధంగా జరుగుతూ ఉందండి. కాబట్టి తన బలమా వాస్తు బలమా అంటే కాదండి, ఇవి రెండు కంపల్సరీ ఒక మనిషికి ఖచ్చితంగా ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా దీని ఎఫెక్ట్ ఉండే తీరుతుందండి. కాబట్టి తన బలము ఉండాలి, వాస్తు బలము ఉండాలి. ఇవి రెండు ఉన్నప్పుడు మాత్రమే ఆ ఇల్లు హండ్రెడ్ పర్సెంట్ యోగిస్తుందండి. కాబట్టి అందరూ అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.